పనికి తగ్గ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ mangalagiri నగరంలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్లోని ఓపీ విభాగం వద్ద అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరసనగా మౌన దీక్ష చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఆర్పీఎఫ్ సంస్థ ద్వారా విధులు నిర్వహిస్తున్నామని, కాగా కొత్తగా గత సంవత్సరం డిసెంబర్ నుండి కాంట్రాక్టు పద్ధతిలో ఎస్ఎంసీ సంస్థలోకి తమను తీసుకోవడం జరిగిందని, ఆర్పీఎఫ్ సంస్థ తమకు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలు నెలవారీ వేతనం ఇవ్వగా గత నాలుగు నెలలుగా ఎస్ఎంసీ సంస్థ కేవలం పదిహేను వేల రూపాయలు వేతనం మాత్రమే ఇస్తున్నారని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తెలిపారు. వేతనం విషయమై పలుమార్లు ఎస్ఎంసీ సంస్థ దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ వారి నుండి ఎటువంటి స్పందన లేదని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వాపోయారు. ఈ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సుమారు యాభై మంది అందరూ కలిసి ఎయిమ్స్ అధికారుల వద్దకు వెళ్లి సమస్యను పరిష్కరించాలని విన్నవించుకున్నట్లు తెలిపారు. కాగా ఎయిమ్స్ హాస్పిటల్లో అనధికారికంగా గుమికూడారనే కారణంతో ఎస్ఎంసీ సంస్థ వారు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఐదుగురు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సస్పెన్షన్ లెటర్లు ఇచ్చారని తెలిపారు. సదరు సస్పెన్షన్ లెటర్లో పదిహేను రోజుల పాటు ఎయిమ్స్లో విధులకు హాజరు కావద్దని ఉందని, ఎటువంటి ఉల్లంఘనలు లేకుండా విధులు నిర్వహిస్తున్న తమపై ఎస్ఎంసీ సంస్థ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని, సదరు విషయాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని వెళ్లి తమ సమస్యలను పరిష్కరించాలని కోరనున్నట్లు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తెలిపారు.
నా పేరు జి మౌనిక అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎయిమ్స్ హాస్పిటల్లో హాస్పిటల్ అటెండెంట్గా ఇక్కడ పనిచేస్తున్నాను నేను. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఆర్పిఎఫ్ సంస్థ కింద పనిచేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో మేము ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల జీతం తీసుకున్నాము లాస్ట్గా. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఎస్ఎంసీ అనే కంపెనీలోకి, కొత్త సంస్థలోకి మేము మారడం జరిగింది. వాళ్ళు వచ్చినసరికి మాకు అపాయింట్మెంట్ ఆర్డర్లో సెంట్రల్ గవర్నమెంట్ వేజెస్ ప్రకారం ఇస్తారన్న ధైర్యంతో మేము ముందుకు వెళ్లాల్సి వచ్చింది. కానీ వాళ్ళు డిసెంబర్ శాలరీ క్రెడిట్ చేసిన తర్వాత కానీ మాకు తెలిసింది వాళ్ళు జీతం చాలా తక్కువగా ఇస్తున్నారని. దాని గురించి మేము మాట్లాడినప్పుడు మేము ఇంతే ఇస్తాము, మా కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇలాగే ఉంటాయి అని చెప్పేసి మమ్మల్ని బెదిరించారు. మమ్మల్ని జాయినింగ్ టయాల్లో మీ ఒరిజినల్ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయకపోతే డ్యూటీల్లోకి తీసుకోమని చాలా ఇబ్బంది పెట్టారు. మేము అన్ని సబ్మిట్ చేసాము, ఆన్ డ్యూటీలో జాయిన్ అయ్యాము. వాళ్ళు ఎంత ప్రెషర్ పెట్టి వాళ్ళు ఎన్ని ఫేవర్లు తీసుకున్నారో అదేవిధంగా మా కష్టానికి తగ్గ జీతం గురించి మేము అడుగుతున్నాము. తోకబిళ్ళల్లో కూడా మా చేత బెదిరించి సంతకాలు పెట్టించుకున్నారు. ధర్నాలకు వెళ్ళమని, సమ్మెలు చేయమని, ఇలాంటి వాటిల్లో కూడా మీరు దేనిలో పాల్పడకూడదు అని తోకబిళ్ళల్లో సంతకాలు పెట్టించుకున్నారు మా చేత. ఇంత జీతం తక్కువ ఎందుకు వేశారని చెప్పి అడిగినందుకు మీ ఉద్యోగాలు తీసేస్తాము, వార్నింగ్ లెటర్స్ ఇస్తున్నాము తీసుకోండి అని చెప్పి సస్పెన్షన్ ఆర్డర్స్ మాకు మార్నింగ్ ఈరోజు సెవెన్ ఓ క్లాక్ ఇచ్చారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మేము ఇక్కడ కూర్చున్నామండి. ఇప్పుడు టైం ఎంత, నాలుగు గంటలు దాటింది. ఇంతవరకు కూడా ఏ అధికారి వచ్చి మాతో మాట్లాడలేదు, మీ సమస్య ఏంటని అడగలేదు. ఈ వారం మంగళవారం రోజు మేము డీడీఏ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. పైగా మేము అక్కడికి వెళ్ళి మాట్లాడడానికి వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వకోకుండా అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ని మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అని చెప్పి ఎంప్లాయీస్ వెళ్తే యాక్షన్ తీసుకోవాలంట. వాళ్ళకి యాక్షన్ తీసుకోనందుకు సెక్యూరిటీ గార్డ్ని కూడా విధుల నుంచి తొలగించారు. వీళ్ళు ఇంత ధైర్యంగా ఉండి ముందుకి వస్తున్నారు, ఇలా మా ఉద్యోగాల గురించి మా జీతాల గురించి పట్టించుకోవట్లేదు అని అంటే పైన అధికారులు ఎంతవరకు వీళ్ళు మద్దతు ఇవ్వకపోతే వీళ్ళు ఇంత ధైర్యంగా కూర్చున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈ సంస్థకి మేము మా కష్టానికి తగిన విధంగానే మేము పనిచేస్తున్నామండి. పొద్దున ఎనిమిది గంటల నుంచి మేము ఆహారం లేకుండా నీళ్లు లేకుండా ఇక్కడ కూర్చుంటే ఒక్క అధికారి కూడా వచ్చి కనీసం మీకు న్యాయం చేస్తాము, మీ వైపు మేము ఉన్నామని మాట్లాడలేదు. డీడీఏ గారు తుమ్మా శశికాంత్ గారు మరి వాళ్ళకి ఏ విధంగా మద్దతు ఇస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇంతవరకు మాకు వచ్చి ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయలేదండి. ఈ కంపెనీ వాళ్ళకి పైన వాళ్ళ మద్దతు ఉండబట్టి వాళ్ళంత ధైర్యంగా డ్యూటీ దిగేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ అయితే ఎవ్వరు లేరు, మేము ఎంప్లాయీస్ మాత్రమే కూర్చున్నాం. ఈ రకంగా మమ్మల్ని అనాథల్లాగా వదిలేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు డ్యూటీస్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. మాకైతే న్యాయం జరగాలని చెప్పి మేము మేము ప్రెస్ వాళ్ళని ఆశ్రయించాము. దయచేసి మా పక్షంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటే అంత చులకన కాదు, అందరూ దళిత కుటుంబాల నుంచి వచ్చారండి, మధ్యతరగతి కుటుంబాలు. ఈ జీతంతో మా కుటుంబ అవసరాలు గడుపుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న రేట్లను బట్టి వీళ్ళు ఇచ్చే పదిహేను వేలు, ఫిబ్రవరి జీతం పదిహేను వేలు వేశారండి. ఇరవై వేలు తీసుకునే మనుషుల్ని పదిహేను వేలకు తీసుకొచ్చారు. దయచేసి మీరే మాకు న్యాయం చేయాలని మీ ప్రెస్ వాళ్ళని ఆశ్రయించడం జరిగింది. మా ఉద్యోగాలకు భద్రత కల్పించండి. మమ్మల్ని ఉద్యోగాల్లో నుంచి తీసేస్తూ వీళ్ళు వార్నింగ్ లెటర్స్ ఇచ్చారు. ఏ తప్పు చేయలేదు మేము, తప్పు చూపించండి, ఎందుకు వార్నింగ్ ఇచ్చారని అడిగితే కూడా వాళ్ళ నుంచి ఎలాంటి ఆన్సర్ లేదు. దయచేసి మా ఉద్యోగ భద్రత కల్పించండి. ఈ కంపెనీ వాళ్ళకి పైన సార్ వాళ్ళు మద్దతు ఇస్తున్నారండి. డీడీఏ గారికి మేము వెళ్ళి మొన్న విన్నపం చేసుకోవడానికి వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ప్లస్ ఆయన మద్దతు లేకుండానే వీళ్ళు ఎంత ధైర్యంగా ఇంటికి వెళ్ళిపోయారు డ్యూటీలు పూర్తి చేసుకుని. ఇప్పటి వరకు వచ్చి మా దగ్గర కలవడానికి ఎవరు ఎందుకు ప్రయత్నం చేయలేదు. మాకు న్యాయం చేయండి. మేమైతే లెటర్ రెడీ చేసుకున్నామండి. మేము నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మిగిలిన వాళ్ళకు కూడా అధికారులకి మా తరపు నుంచి మా మా రిక్వెస్ట్ లెటర్లు మేము పెట్టుకుంటున్నాము. దయచేసి వీరందరూ ప్రభుత్వం తరపు నుంచి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటే చులకనగా చూడొద్దండి. దయచేసి అందరూ మధ్యతరగతి కుటుంబాలను వచ్చి ఐదారు సంవత్సరాల నుంచి ఈ సంస్థను నేను నమ్ముకుని పనిచేస్తున్నాం. కరోనా టయాల్లో కూడా మేము ఎంతో కష్టపడి మా సేవలు మేము అందించాం. చిన్న పిల్లల్ని పెట్టుకుని కూడా కరోనాలో కూడా మేము డ్యూటీలు మానేయలేదండి. కరోనా టయాల్లో కూడా మా శక్తికి మించి, శక్తివంతునికి మించే మేము ఇప్పటి వరకు కూడా మేము పనిచేస్తున్నాం ఈ సంస్థ కోసం. దయచేసి మా బాధను అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా మేము ఇదే వేరుకుంటున్నాం. దయచేసి మా వైపున మీరు న్యాయం జరిగిస్తారని మేము ఆశపడుతున్నాం. ఉద్యోగాలకి భద్రత ఈ ఈ విధంగా మీ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడినందుకు కూడా వాళ్ళ మీద మా మీద యాక్షన్ తీసుకుంటారు, అది మాకు తెలుసు. ప్రభుత్వం మాకు ఉద్యోగ రక్షణ కల్పించిందన్న ఒక ధైర్యంతోనే మీ ముందుకు రావడం జరిగింది ఈ రోజున. దయచేసి మా ఉద్యోగాలకు మీరే భద్రత కల్పించి మాకు ఏదైతే జీతం మేము తీసుకుంటున్నామో ఎక్కువ అడగట్లా, సెంట్రల్ గవర్నమెంట్ వేజెస్ ప్రకారంగా ఇస్తామని వాళ్ళు మాకు ఆఫర్ లెటర్ ఇచ్చారు. దాని ప్రకారంగానే ఇవ్వమని మేము దయచేసి ప్రార్థిస్తున్నాం మీ అందరినీ.
సార్, మా డిమాండ్స్ ఒకటే. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి చేస్తున్నా కూడా కనీసం దారులు, రోడ్లు కూడా అతి భయంకరంగా ఉన్నాయి. బురద రోడ్లో మేము ఉద్యోగాలు చేసాం. కరెంటు ఇది కరోనా టైంలో కూడా మేము ఉద్యోగాలు చేసాం. అప్పట్లోనే పదివేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు శాలరీ ఇస్తూ మేము బ్రతికాం. ఈ రోజుకి వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి అయింది.
డిసెంబర్ మధ్యకు వచ్చి ఇరవై ఒక వెయ్యి అయిన తర్వాత వీళ్ళు కంపెనీ మారడం జరిగింది. ఆర్పిఎఫ్ నుంచి ఎస్ఎంసి వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మేము ఎంత శాలరీ ఇస్తామనే మాత్ర అనేది కూడా మాకు తెలియపరచలే. వాళ్ళు తెలియపరచలేకుండానే మమ్మల్ని తీసుకొని మూడు నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నారు శాలరీ విషయంలో. పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారండి. పదిహేను వేల రూపాయలు ఇటు ఈఎంఐలు కట్టుకోవాలా, ఇటు డ్వాక్రా గ్రూపులుగా కట్టుకోవాలా, లేకపోతే రెంట్లు పే చేయాలా, ఏం ఎట్లా బతుకుతాం మేము? మధ్యతరగతి దళితులు అంటే అంత ఇంత ఇంత దారుణంగా దళితుల్ని ఈ విధంగా వంచిస్తున్నారు. నమ్మకంతో మమ్మల్ని చేస్తున్నారు. మూడు నెలల నుంచి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. యాజమాన్యం టార్చర్ బాగా ఉంది, కొంచెం కాదు. ఆ టార్చర్ లేకపోతే ఇంత ధైర్యంగా వాళ్ళు ఈడీ చెప్పిన ప్రకారం అయితే ఆయన ఆయన హస్తం కూడా ఉందని మా యొక్క ఉద్దేశం. దయచేసి మాకు మేము పాత శాలరీ అడుగుతున్నాం, మేము కొత్తగా మేము డిమాండ్ ఏం చేయట్లేదు. ఏదైనా కొత్త కంపెనీ వస్తే సహజంగా ఒక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తానని ఆశించి ఆశిస్తాం. అలాంటి వీళ్ళు ఇరవై ఒక్క వెయ్యి నుంచి పదిహేను వేల రూపాయల వరకు మమ్మల్ని దిగజార్చారు. మేము ఎలా కుటుంబాలు మేము గడుపుకోవాలి? ఒకసారి ఆలోచించండి. మీడియా వాళ్ళు మీకు అందరికీ తెలిసిందే. దయచేసి ఒక జీతం మీ యొక్క జీతం ఒక్క విషయం మాత్రమే మేము మాట్లాడుతున్నాం. డిపార్ట్మెంట్లో కూడా చక్కగా డ్యూటీలు చేసుకున్నాం, ఏ రిపోర్టు కూడా లేదు, ఏ గొడవలు చేసేవాళ్ళం కాదు. మేము శాంతియుతంగానే ఉదయం నుంచి మేము ఇక్కడ ఉన్నాం. ఏ అధికారి కూడా వాస్తవంగా అధికారి వచ్చి మాట్లాడింది లేదు, పలకరించింది లేదు. తిన్నారా లేదా, ఏంటి అలా పరిస్థితి అని. ఇందాక ఇంతకుముందే ఒక ఆవిడ పడిపోయింది, మళ్ళీ ఆవిడని తీసుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్ ఎమర్జెన్సీలో పెట్టాం. ఇది పరిస్థితి, ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. దయచేసి మా పరిస్థితి అర్థం చేసుకొని మాకు న్యాయం చేయగలుగుతారని ఆశిస్తున్నాం. అలాగే ప్రభుత్వం కూడా మాకు అండగా ఉంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారనేది మాకు అనుమానం ఉంది. ఎస్ఎంసీలో ఆ విధంగా మా మీద బాగా పగబట్టినట్టుగా ఉన్నారు. దయచేసి వాళ్ళ వాళ్ళ నుంచి మాకు రక్షణ కల్పించవలసింది కోరుకుంటూ, ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటూ.